సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి ఆల్రెడీ గ్రౌండ్ లోకి వచ్చింది. మరి అక్కడ వాలంటీర్స్ అందరూ కూడా జెండాల అవతలకి వెళ్ళా యువతలకి వచ్చినా తగిలినా మీరే చూసుకోవాల్సిన బాధ్యత, తుది నిర్ణయం మీదే. మరి మీరు వెంటనే మాకు చెప్పకపోతే కమిటీ వారికి తెలియదు. మరి దయచేసి మీరందరూ కూడా మాకు వాలంటీర్స్ చాలా క్రమశిక్షణగా బాధ్యతగా చేస్తారని మేము అందరూ అనుకుంటున్నాం. మరి ఆ జెండాల దగ్గర కొంచెం దూరంగా దూరంగా జరగాలి, ఎందుకంటే ఇక్కడ కమిటీ వారికి కూడా క్లియర్గా తెలియాలి. ఆ బండి ఫౌల్ అయినా సరే చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇది చిన్న విషయం కాదు, తర్వాత సరే లేనిపోయిన సమస్యలు తలెత్తి తగులు వస్తాయి. ఆ బండి వారికి బాబు దూరంగా జరగాల, పిల్లలు అయోధ్య దూరంగా పెట్టాలా, దువ్వారు సిలిక్ గారు దూరంగా పెట్టాలా, చామంత్ర సీను, బోడుపు రాము, తెరకాల అప్పలనాయుడు, మరి వీళ్ళందరూ కూడా దూరంగా దూరంగా పెట్టాలా. మరి మీరందరూ కూడా ఎంతో బాధ్యతగా, అభిమానంగా, గౌరవంగా, క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఇక్కడ కమిటీ వారు, గ్రామ పుర ప్రజలు అందరూ కూడా ఎంతో క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని సజావుగా సాగిస్తున్నారు. మరి మీరందరూ కూడా అందరికీ కూడా మేము ఈ గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అలాగే సాయంత్రం 7 గంటలకి మన గరిసింగి రామాలయం వద్ద రోబోటిక్స్ గాజువాక వారిచే కొత్త డాన్స్ బేబీ డాన్స్ అనే కార్యక్రమం మరి రమ్యంగా ప్రదర్శించబడుతుంది. కాబట్టి దయచేసి గ్రామ ప్రజలకి అలాగే పై గ్రామం నుంచి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా స్వాగతం.